pawankalyan గారి పైన అనుచిత ఇంకోసారి వ్యాఖ్యలు చేస్తే బిడ్డ, గిరిజన బిడ్డలమైన నేమే నిన్ను బట్టలిప్పి కొడతాను. నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, నువ్వు ఎవడివైనా కానీ బాజాబ్తా చెప్తున్నాం. నేను telangana ఉద్యమంలో విరోచితంగా పోరాడిన వాళ్ళలో మొదటి వరుసలో ఉన్నవాడిని, కొన్ని వందల కేసులు వేసుకొని జైలు జీవితం సంవత్సరం దాకా గడిపిన వాడిని. ఇలా అనిరుద్ రెడ్డి గారు మాట్లాడుతూ మా అధ్యక్షులు, janasena పార్టీ అధ్యక్షులు pawankalyan గారి పైన కావచ్చు, pawankalyan గారి పార్టీ పైన కావచ్చు, janasena పైన కావచ్చు, మీరు ఇవాళ ఎందుకు పోటీ చేస్తున్నారు? ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇవాళ ఇక్కడ ఎందుకు పోటీ చేస్తున్నారు? మీకు సిగ్గుందా అని అడుగుతున్నారు. అంటే ఈ రాజకీయ ఈ పార్టీలో ఉన్నది ఎవరు? గిరిజన బిడ్డలం, దళిత బిడ్డలం, బీసీ బిడ్డలం. ఇవాళ ఇగో ఇక్కడ ఉన్న నా పక్కనున్న అన్న ఒక బీసీ బిడ్డ, ఇవాళ శంకర్ గౌడ్ గారు బీసీ బిడ్డ, రాజలింగం అన్న, ఇవాళ శిరీష గారు కావచ్చు. మీ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ కూడా నేను ఎక్కడ చూడలే. telangana ఉద్యమంలో అనేక ఉద్యమాలు చేసుకొని ఉన్న మేము బిడ్డ ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా. ఏడున్నావు రాబాయ్ నువ్వు? నీ ఎక్కడ రాబాయ్ నువ్వు? ఏ ఉద్యమంలో పనిచేస్తున్నావు నువ్వు? ఇవాళ పేద ప్రజల గురించి, పేద బిడ్డల గురించి ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఒక ఇగో ఇక్కడ కత్తి సైదులు ఉన్నారు, ఒక దళిత బిడ్డ, వందల కేసులైనాయి. ఇవాళ మాలాంటి వాళ్ళకి ఇవాళ టికెట్ ఇస్తే నువ్వు pawankalyan గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, నీకు గిట్ట చిత్తశుద్ధి ఉంటే నేను నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నీకు ఎంతమందికి ఇవాళ నువ్వు సీట్లు ఇచ్చినావు నువ్వు ఇవాళ చెప్పాలి. ఇవాళ ఇవాళ బీసీ బిడ్డలకు ఎంతమందికి ఇచ్చినావు? కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, బాజాబ్తా చెప్తున్నాం, ఇవాళ బడుగు బలహీన పేద బిడ్డల గురించి వస్తున్న pawankalyan గారి పైన అనుచిత ఇంకోసారి వ్యాఖ్యలు చేస్తే బిడ్డ, గిరిజన బిడ్డలమైన నేమే నిన్ను బట్టలిప్పి కొడతాను. నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, నువ్వు ఎవడివైనా కానీ బాజాబ్తా చెప్తున్నాం, telangana బిడ్డ చెప్తున్నాం. ఆయన ప్రజల గురించి మంచి చేయడానికి వచ్చిండు. నేను ఇవాళ ఎలక్షన్ కమిషన్ దగ్గరకు వచ్చి రాజ్యాంగం కల్పించిన మా హక్కును కాల రాస్తున్నాడు, మా గొంతును నొక్కుతున్నాడు. ఇవాళ మళ్ళా గిరిజన బిడ్డలు అడవులకు వెళ్లే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇవాళ దళిత బిడ్డలు మళ్ళా దళిత వాడలకు వెళ్లే పరిస్థితి ఏర్పడ్డాయి. ఇవాళ వీళ్ళందరినీ, ఇవాళ బహుజన బిడ్డలను కూడా బయటకు తీసుకొస్తున్న pawankalyan గారి పైన ఇంకోసారి ఈ ఒక్క రాజకీయ పార్టీ కాదు, మిగతా రాజకీయ పార్టీలు ఎవడైనా అవాకులు చవాకులు అని పేలుస్తే ఖబర్దార్ బిడ్డ, రాజ్యాంగం బాబాసాహెబ్ కల్పించిన హక్కు, ఈ హక్కుకై మేము ఎక్కడికైనా పోటీ చేస్తామని తెలియజేసుకుంటూ ఖబర్దార్.
telangana ఎన్నికల నేపథ్యంలో congress నేతపై విరుచుకుపడ్డ janasena నేత.